శ్రీ మహావిష్ణువు సృష్టిలోని జీవులకు బాధ కలిగినప్పుడు, లోకంలో పాపం హద్దుమీరినప్పుడు అవతారాలెత్తి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తూ ఉంటారన్న విషయం మనకు తెలిసిందే. విష్ణుమూర్తి పది అవతారాలలో శ్రీకృష్ణ అవతారం ఎనిమిదో అవతారం. మన పురాణాలలో, గ్రంథాలలో శ్రీకృష్ణుణ్ణి అనేక విధాలుగా భావించి చిత్రీకరించారు. అవి చిలిపి బాలుడిగాను, రాధాగోపిక మనోహరుడిగాను, రుక్మిణీ సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్నవాడిగాను, యాదవరాజుగాను, అర్జునుడి సారథి అయిన pandava పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకుడిగాను, చారిత్రక రాజనీతిజ్ఞుడిగాను ఇలా చాలా చాలా విధాలుగా శ్రీకృష్ణుణ్ణి చిత్రీకరించారు. భాగవతం ప్రకారంగా చూస్తే శ్రీ మహావిష్ణువు ఇరవై రెండు అవతారాలెత్తారు అని ఉంది. ఈ లీలావతారాలలో ముఖ్యమైనవి పది అవతారాలున్నాయి. వాటిని దశావతారాలు అని అంటారు. క్రీస్తుపూర్వం మూడు వేల ఒక వంద నుండి మూడు వేల రెండు వందల యాభై మధ్య కాలంలో శ్రీకృష్ణుడు భూమిపై జన్మించారు అని చాలా మంది పండితుల అభిప్రాయం. శ్రీకృష్ణుడు తన తల్లిదండ్రులు వసుదేవుడు మరియు దేవకిలకు ఉన్నత కుటుంబంలో జన్మించారు. శ్రీకృష్ణుడి మేనమామ కంసుడు మధురా నగరాన్ని పాలించారు. అయితే ఇంత గొప్ప వంశంలో జన్మించినా ఎందుకు గోవుల మధ్య సామాన్య జీవితాన్ని అనుభవించవలసి వచ్చిందా అన్న విషయాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మధురా నగరాన్ని పాలిస్తున్న యాదవ క్షత్రియ వంశానికి చెందిన శూరసేన కుమారుడు వసుదేవుడికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకికి ఇచ్చి వివాహం చేసిన అనంతరం కంసుడు తన చెల్లిని అత్తవారింటికి సాగనంపాలని బయలుదేరే టైంలో అశరీరవాణి దేవకి గర్భంలో నుండి పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుణ్ణి సంహరిస్తాడు అని తెలుసుకుని కంసుడు దేవకీని, వసుదేవుణ్ణి మరియు అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజుని కూడా చెరసాలలో బంధిస్తాడు. దేవకి జన్మనిచ్చిన ఆరుగురు సంతానాన్ని కంసుడు చాలా దయనీయంగా వధిస్తాడు. అయితే దేవకి ఏడోసారి గర్భం దాల్చినప్పుడు విష్ణుమూర్తి తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య అయిన గర్భంలో ప్రవేశపెడతాడు.
రోహిణి.
ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు పుడతాడు. ఇక్కడ చెరసాలలో దేవకికి గర్భస్రావం జరిగిందని అందరూ అనుకుంటారు. ఎనిమిదోసారి దేవకి గర్భం దాల్చినప్పుడు దేవతలు, యక్ష కిన్నర కింపురుషాదులు చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుండగా శ్రావణ శుద్ధ అష్టమి తిథినాడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా రోహిణీ నక్షత్రంలో దేవకీ గర్భం నుండి జన్మిస్తారు. అయితే శ్రీకృష్ణుడు పుట్టగానే ఒక అద్భుతం జరిగింది. చెరసాల తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. కాపలాగా ఉన్న కాపలీలందరూ నిద్రపోతారు. వసుదేవుడి సంకెళ్ళు విరిగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవ నిర్ణయంగా భావించి శ్రీకృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టి ఏదో ఆలోచనతో యమునా నదిని దాటాలని ప్రయత్నిస్తుండగా యమునా నది రెండుగా చీలిపోయి దారిస్తుంది. వసుదేవుడు తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్లి అప్పుడే యశోద జన్మ ఇచ్చిన ఆడబిడ్డను చూస్తాడు. కష్టతరమైన ప్రసవం తరువాత యశోద ఆకస్మారక స్థితిలో ఉండగా వసుదేవుడు ఆ ఆడబిడ్డను పట్టుకుని తిరిగి చెరసాలకు చేరుకుంటాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. కంసుడు వచ్చి ఆ శిశువును గోడకు కొట్టి చంపాలని ప్రయత్నిస్తుండగా ఆ శిశువు ఎనిమిది చేతులతో శంఖ చక్ర గదా సారంగాలతో లేచి తాను యోగ మాయని అని కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. మధురా నగరంలో కంసుడి చెరసాలలో జన్మించిన కృష్ణుడు పుట్టగానే తన తండ్రి వసుదేవుడిచే రేపల్లెలోని నందుని ఇంట యశోదాదేవి ముద్దు బిడ్డగా బాల్య జీవితం గడుస్తుంది. తను చిన్నంలో పాలు తాగే వయసులోనే తనను చంపుటకు కంసుడు పంపించిన పూతన శకటాసురులను సంహరిస్తాడు. యశోదాకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండములను చూపి యశోదను ఆనంద ఆశ్చర్య చకితురాలిగా చేస్తాడు. బాల్యంలో శ్రీకృష్ణుడు అల్లరి తగ్గించాలన్న ఉద్దేశంతో యశోద కృష్ణుడి నడుముకి రోలుని కట్టి కదలనివ్వకుండా చెయ్యాలని ప్రయత్నిస్తుంది. కానీ కృష్ణుడు ఆ రోలును ఈడ్చుకుని రెండు మద్ది చెట్లను కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులను శాప విమోచనం కలిగిస్తాడు. అన్న బలరాముడితో పాటు స్నేహితులతో కలిసి గోపాలుడయ్యాడు. తన వేణుగానంతో ఆ గోపాల బాలులను మంత్రముగ్ధుడను చేస్తాడు. కాళింది నదిలో ఉన్న కాళీయుడనే సర్ప తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు. ప్రళయకాలంలో గోవర్ధన గిరిని తన చిటికిన వేలితో ఎత్తి రేపల్లె వాసులను ఆ గిరి కిందకు తెచ్చి కాపాడి ఆ పల్లె వాసుల మనసులో భగవంతుడిగా స్థానాన్ని సంపాదించాడు. తన అల్లరి పనులతో గోపికలను అలరించి ఆపత్కాలంలో అందరినీ ఆదుకుని ధైర్య సాహసాలను ప్రదర్శించి రేపల్లెను మురిపించాడు. కృష్ణుణ్ణి చంపడానికి కంసుడు ఒక వ్యూహాన్ని వేస్తాడు. ఉద్ధవుణ్ణి దూతగా పంపించి కృష్ణ బలరాములను మధురాకు రప్పిస్తాడు. బలరామ కృష్ణులు చాణూరులు, ముష్టికులు అనే మల్లయోధులను హతమార్చిన తరువాత కంసుణ్ణి వధిస్తారు. ఆ తరువాత తన తాతయ్య ఉగ్రసేనుణ్ణి, తన తల్లి తండ్రులను చెరసాల నుండి విడిపించి తాతయ్య ఉగ్రసేనుణ్ణి రాజ్యాభిషేకాన్ని చేసి ద్వారికకు చేరుకుంటారు. దేవకి వసుదేవుల కోరిక మేరకు విద్యాభ్యాసం కోసమని సాందీపని ముని ఆశ్రమానికి చేరుకుని అక్కడ కుచేలుడితో స్నేహం చేస్తారు. వీరు గురుదక్షిణగా గురుపుత్రుణ్ణి బ్రతికించి తెచ్చి గురువుకి సమర్పిస్తారు. విద్యాధనంతో తన తల్లిదండ్రుల వద్దకు చేరుకుంటారు. శ్రీకృష్ణుడు రాధను ప్రేమించారు, కానీ వివాహం చేసుకోలేదు. ఆమె శ్రీకృష్ణుడికి ప్రేయసిగానే మిగిలిపోతుంది. శ్రీకృష్ణుడు అష్టమహిషులను వివాహం చేసుకున్నారు. వారు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, భద్ర, నాగజితి, మిత్రవింద, లక్ష్మణ. చాలా మంది అపోహపడుతున్నట్లుగా శ్రీకృష్ణుడికి పదహారు వేలు మందని, మరికొన్ని గ్రంథాలలో పదహారు వేల ఒక వంద మంది భార్యలతో శారీరక బంధం కలిగి ఉండేది అని అంటారు. అయితే అది తప్పు. వీరిని నరకాసురుడనే రాక్షసుడి బారి నుండి కాపాడి సంఘంలోని సముచిత స్థానాన్ని కల్పించాడు. భర్త అనగా భరించేవాడు కదా. ఒక పురుషుని పంచనా చేరి అతని నివాసమందు నివసించు స్త్రీలను అతడే భర్తగా నిర్ణయించే అప్పటి కాలమాన స్థితిగతులను బట్టి శ్రీకృష్ణుడికి భార్యలుగా చెప్పబడ్డారు. కానీ అష్టమహిషుల వల్లనే శ్రీకృష్ణుడికి సంతానం కలిగిందని చాలా గ్రంథాల వల్ల మనకు తెలుస్తున్న విషయం. ఇలా ఉండగా మేనత్త కుమారులైన pandava పుత్రులతో శ్రీకృష్ణుడి అనుబంధం మరువరానిది. అర్జునుడితో స్నేహం విడదీయరానిది. పాండవుల జీవితంలో జరిగిన ప్రతి సంఘటనలో శ్రీకృష్ణుడి పాత్ర ఉంది. శ్రీకృష్ణుణ్ణి సంప్రదించకుండా ధర్మరాజు శకునితో ఆడిన జూదము తప్ప మిగిలినవన్నీ శ్రీకృష్ణుడి సలహా సంప్రదింపులతోనే జరిగినవి. ద్రౌపదిని శ్రీకృష్ణుడు సొంత చెల్లెల కన్నా ఎక్కువగా చూసుకునేవారు. వస్త్రాపహరణం అవమానము నుండి ఆమె శ్రీకృష్ణుడి సహాయంతోనే బయటపడింది. శ్రీకృష్ణుడు pandava వనవాస సమయంలో వారికి వచ్చిన అనేక సమస్యలకు శ్రీకృష్ణుడి సలహాతోనే పరిష్కారం చేసుకున్నారు. కురుక్షేత్రం యుద్ధ సమయంలో అర్జునుడికి గీతాబోధన చేసి అతనిని యుద్ధం చేసేలా చేశాడు. అర్జునుడికి సారథి అయి యుద్ధం ముగిసే వరకు పాండవులకు రక్షణగా ఉన్నాడు శ్రీకృష్ణుడు. అశ్వత్థామ అస్త్రం వల్ల ఉత్తరా గర్భంలో పిండం కూడా మృత్యువును ఎదుర్కొనగా శ్రీకృష్ణుడు తన చక్రంతో ఆ గర్భస్థ శిశువును రక్షించారు. ఆ శిశువే పరీక్షిత్తుగా జన్మించి పాండవుల అనంతరం రాజ్యానికి అధిపతి అయ్యాడు. అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. మహాభారత యుద్ధ అనంతరం యాదవుల కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శపించే విధంగానే యాదవ కులంలో కొందరి చిలిపి పనుల కారణంగా పుట్టిన ముసలం అనగా రోకలి అందరి మరణానికి కారణం అయింది. బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. ద్వారిక సముద్రంలోని మునిగిపోతుందని ఊహించి ద్వారికా వాసులను అప్రమత్తం చేసి వారిని ఆపద నుండి రక్షించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అరణ్యాలకు వెళతాడు. అక్కడ విశ్రాంతి తీసుకుంటుండగా అదే అడవిలో జర అనే వేటగాడికి ఒక నెమలి గాయం చేసి తన చేతిలో నుండి తప్పించుకుని వెళ్లిపోతుంది. ఆ నెమలిని వెతుకుతుండగా అడవిలో విశ్రాంతి తీసుకుంటున్న శ్రీకృష్ణుడి పాదం నీలం రంగులో కనిపించగా జర అది నెమలి అనుకుని బాణం వెయ్యగా అది శ్రీకృష్ణుడి పాదానికి తగులుతుంది. ఆ గాయానికే శ్రీకృష్ణుడు నిర్యాణం జరిగిందని తెలుస్తుంది. కానీ ఆ జగన్నాటక సూత్రధారి అయిన వారికి ఇదేంటి అని అనుకుంటున్నారు కదా. ఆ వేటగాడు పూర్వజన్మలో వాలి.
శ్రీరాముడు.
చెట్టుచాటు నుండి బాణం వేసి అతణ్ణి చంపాడు కదా. ఈ జన్మలో ఆ వాలే వేటగాడుగా, శ్రీరాముడే శ్రీకృష్ణుడిగా జన్మించారు. ఇదంతా కర్మ ఫలితమే. కర్మ ఫలితం అనేది దేవతలనే విడిచిపెట్టలేదు. అటువంటిది మనమెంత చెప్పండి? కర్మ ఫలితాన్ని ప్రతి ఒక్కరం అనుభవించవలసిందే. అచ్యుతుడు అంటే అంతము లేనివాడు. మరి ఆయనకు మరణమా? కాదు. శ్రీకృష్ణుడు కేవలం భౌతిక దేహాన్ని మాత్రమే వదిలివేశారు, అంతే. పురాణాల్లో తెలిపిన ప్రకారంగా శ్రీకృష్ణుడి నిర్యాణంతో ద్వాపరయుగం అంతమైంది, కలియుగం ఆరంభమైంది. ఇది క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండో సంవత్సరంలో జరిగిందని కొన్ని అంచనాలున్నాయి. ఇదండి శ్రీకృష్ణ అవతారం యొక్క స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.